భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి, వ్యాపారానికి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి పిల్లలేమో ఒక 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 తంతులో, భార్య ఏమో భక్తి అనే తంతులో కూర్చుంటే వచ్చినోడు గతి ఏంది? దానివల్ల కుటుంబం కుటుంబం ఎఫెక్ట్ అయిపోయే పరిస్థితికి వచ్చింది. కొంతమంది ఎట్లా ఉన్నారు అంటే, అయ్యగారు చెప్పిన మాటను అనుసరించి నేను అడుగులేస్తా. అమ్మాయి అయ్యగారు చెప్పిన మాటే కాదని నేను అనట్లా. రోగం వస్తే మందు వాడటంలో తప్పే ఉందమ్మాయి, మందు వాడమ్మాయి, నేను వాడను. అరే ఏం ఏం పద్ధతి అది? అంతే, నేను వెళ్ళే సంఘంలో అంతే, మందు వాడం మేము. నువ్వు చస్తే అయ్యగారికి ఏం కాదే, నా భార్యవే, నాకు ఇంకో నా మాటిను. ఇప్పుడు వారం రోజుల నుంచి మూలుగుతున్నావు, మందు వాడితే పాపం అని ఎవడు చెప్పాడు? అన్నం తిన్న అప్పుడు అన్నం కూడా తినకూడదు మరి, అది వేరు అంటది మళ్ళీ. మా అయ్యగారు చెప్పాడు నేను తిన్నాను. చూడండి ఆ భర్తకి ఎలా అయిపోయింది పరిస్థితి అంటే, విశ్వాసి కూడా అవిశ్వాసిగా మారిపోయే పరిస్థితికి వచ్చేసాడు. అదేంది, ఎందుకు మందు వాడడం? మాది పరిశుద్ధుల సంఘం. ఏ సంఘం? మాది పరిశుద్ధుల సంఘం. పరిశుద్ధులు మందు వాడరు, మందు వాడకుండా పెందలాడి చేస్తారు. అరవై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు బతకాల్సిన వాళ్ళు ముప్పైకి నలభైకి చస్తుంటారు. అదంటే పరిశుద్ధుల సంఘం. నేను చెప్తున్నా జాగ్రత్త. ఎవడు చెప్పాడు? వాక్యం ఒప్పుకుంటుందా దానికి? వాక్యం ఒప్పుకుంటుందా? నీ మైండ్ ఎక్కడ పోయింది? మైండ్ ఎక్కడ? దైవజనుణ్ణి అభిమానించు, ఆరాధిస్తావా? దైవజనుడు దైవజనురాలు గొప్పవాళ్ళు, మంచోళ్ళు, ఆత్మీయులు అయితే అభిమానించు, ఆరాధిస్తావా? దేవుడి కంటే ఎక్కువగా, వాక్యం కంటే ఎక్కువగా కనపరుస్తావా? పరిశుద్ధులంట, పరిశుద్ధుడైన అయ్యగారంట. యేసయ్య కంటే పరిశుద్ధుడు మరి. ఎప్పుడు తెల్లని వస్త్రాలే కడతారంట, ఏ పాపం ఎరగరంట. మరి అట్లయితే ఆయన వచ్చి ప్రాణం పెట్టడం ఎందుకో మరి? అట్లయితే రెండు వచనాలు తీసేయాలి బైబిల్లోంచి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారన్న వచనం దించేయాలి. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడన్న వచనం కూడా దించేయాలి. పరిశుద్ధులు ఎవరిని బట్టి పరిశుద్ధులు? వాళ్ళ తెల్ల బట్టల్ని బట్టి పరిశుద్ధులా? వాళ్ళ క్రియలను బట్టి పరిశుద్ధులా? యేసు రక్తమును బట్టి పరిశుద్ధులా?
రక్తమును బట్టి పరిశుద్ధులా?
యేసు రక్తమును బట్టి ఎవడైనా పరిశుద్ధుడు, నువ్వైనా నేనైనా.
పైకి ఏం తప్పు ఎరగకుండా నీతిగా పరిశుద్ధంగా ఉంటే పరిశుద్ధులైనట్ట? హృదయాంతరాలను పరిశీలించి ఎవరి బ్రతుకులను వాళ్ళకి ఓపెన్ చేసి చూపించి అందరినీ ఎండగట్టేవాడు యేసయ్య, వాడు యేసయ్య. నీకేం తెలుసు, నీకేం తెలుసు, నీకేం తెలుసు? పరిశుద్ధులు, అమ్మో పరిశుద్ధులు, పరిశుద్ధులు వాళ్ళు చెబితే అంతే. అమ్మో ఆయన పరిశుద్ధుడు, ఆయన చెబితే అంతే. చూడండి, యేసు కంటే ఎక్కువైపోయింది, బైబిల్ వాక్యం కంటే ఎక్కువైపోయాడు పరిశుద్ధుడు. చివరికి కాపురానికి ఎసరు వచ్చింది. పరిశుద్ధుడు చెప్పాడు, పరిశుద్ధుడు చెప్పాడు, మందు కూడా వాడుకొని ఇంత చావుకు తయారయ్యావు, నా పిల్లలు ఏం కావాలి, నేనేం కావాలి, ఎందుకు ఇలా తయారయ్యావు, అట్లయితే తేల్చుకుందా, కోర్టుకు పోదందా, నాకొద్దు. అరే మందు వాడమన్నా, నేనేమన్నా పాపం చేయమన్నానా, ఇంకోటి ఏమైనా చేయమన్నా, నువ్వు మందు ఎందుకు వాడవు అని అంటాను నేను. అరే నాకు అందరూ అందరూ స్త్రీలలాగా నాకు నా భార్య కూడా చక్కగా ఉండాలని నాకు ఉంటుందిగా, నేను మంచి బట్ట తెచ్చాను కట్టుకో అన్నాను. ఎందుకు నువ్వు దరిద్ర ఫ్యాషన్లో ఉంటున్నావు? పరిశుద్ధులు చెప్పారు, నేను ఇంతే ఉంటా. సరే, ఆ సహవాసానికి నాకు అభ్యంతరకారంగా ఉంది, అభ్యంతర కారణంగా ఉంది, అక్కడ కాకుండా ఇంకో చోటకి ఎక్కడికైనా నేను వస్తా, పోదాం పద, నేను అక్కడికి రాను అని భర్త అన్నాడు. భార్య మంకు పట్టు పట్టొచ్చా? పట్టొచ్చా? నువ్వు ఎక్కడన్నా పడు, నేను మాత్రం ఆడికి పోతా, నాకు పరిశుద్ధులు. ఎక్కడ చెప్పాడు ఇది? భర్త విశ్వాసి అయి ఉంటే, అతడు కూడా ఆత్మీయుడై ఉంటే, అతడు చెప్పే సొద కూడా కొంచెం వినాలి, ఆలోచించాలి. వాక్యానికి భిన్నంగా అతడు మాట్లాడుతుంటే వినొద్దు. వాక్యానుసారంగా అతడు మాట్లాడుతున్నప్పుడు, వాక్యానుసారంగా నీ ఆలోచనలని నీకు చేసిన ఉపదేశాన్ని ఖండిస్తున్నప్పుడు నువ్వు కించిత్తు ఆలోచించాలి. సైకోలాగా మారకూడదు. మారారు కొంతమంది చూడండి, భక్తిలోనే, భక్తి పేరుతోనే అతి భక్తికి వెళ్ళిపోయి, ఓవర్ యాక్షన్కి వెళ్ళిపోయి, అతికి వెళ్ళిపోయి కుటుంబాల్ని కూల్చుకుంటున్న వాళ్ళు ఇంతమంది ఈరోజు. నాకు ఏ డినామినేషన్ మీద ద్వేషం లేదు, నేను అందరినీ ప్రేమిస్తా. కాకపోతే భక్తి పేరుతో బిడ్డల్ని తప్పు త్రోవలోకి నడిపించి మిస్లీడ్ చేసి వాళ్ళ జీవితాలకి, వాళ్ళ ఆత్మీయతకి, వాళ్ళ భక్తికి, లేకపోతే వాళ్ళ పరిశుద్ధతకు, లేకపోతే వాళ్ళ కుటుంబాలకి కలతలు తెచ్చే విధంగా, వాళ్ళ జీవితాలను నాశనం చేసే విధంగా ఏదైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని ఖండించి తీరుతా. కొన్ని సంఘాలు ఉన్నాయి ఇట్లా అతి ఎట్లా చూస్తారంటే ఇక వాళ్ళు కలర్ బట్టుకు కలర్ బట్ట కట్టుకున్న వాళ్ళు పురుగుల్లా చూస్తుంటారు. ఇక వాళ్ళు వీళ్ళు లోకానుసారులు, లోక సంబంధులు, తెల్ల బట్టలు కట్టుకున్న పరిశుద్ధులు, పరిశుద్ధులు, పరిశుద్ధులు. అందరి తెలుపులు అక్కడ బయటపడతాయి.
ఎక్కడా? క్రీస్తు న్యాయపీఠం ముందు బయటపడతాయి. రేపు బిత్తరపోతారు ఒక్కొక్కళ్ళు. కలర్ బట్టలు వేసుకున్న లోకానుసార్లు అన్నారు కదా, వీళ్ళు ముందు వరుసలో ఉండే అవకాశం ఉంది అక్కడ. ఎందుకు? కలర్ బట్ట కట్టుకున్న దేవుని ఎదుట దీనురాలుగా ఉంది, దీనుడుగా ఉన్నాడు. తెల్ల బట్టల వాళ్ళని చూసి అబ్బా నేను అంత భక్తిగా ఉండలేకపోతున్నాను, అయ్యో నేను ఎలా ఉన్నానని తమను తాము విమర్శించుకొని దీనులై ఉన్నారు. కల్ తెల్ల బట్ట కట్టుకున్న వాళ్ళేమో కలర్ బట్టలు కట్టుకున్న వాళ్ళని చూసి చీ లోకానుసార్లు మేము పరిశుద్ధులమని, పరిశుద్ధులు కాదు పరిసయ్యులు అయ్యారు. పరిసయ్యులు ఏంటి? భక్తి గర్వం. ఏంటిది? భక్తి గర్వం. గర్వహృదయులకు ఎక్కడుంది స్థానం? యెహోవాకు హేయులు. జాగ్రత్త. మంచి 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 అనేది ఆ మంచిలో నుంచే వాడు ఎంటర్ అయ్యి పాలల్లో విషం కలిపినట్టు కలుపుతాడు ఆ సైతానుగాడు. అందుకే ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడమని చెప్తున్నాను నేను. సేవ మంచిదే, కానీ కుటుంబాన్ని పస్తులుంచేంత కాదు. కుటుంబానికి జరగాల్సిన న్యాయం జరిపిస్తూ సేవ చేయి. ఫెలోషిప్ మంచిదే, కానీ కాపురాలు కూల్చుకునేంత వద్దు. మధ్యవర్తిత్వం చేసి డబ్బులు అప్పులుండి ఒకరినొకళ్ళు దూషించుకొని ద్వేషించుకొని చివరికి ఇద్దరు కలిసి లోకంలో కలిసిపోయేంత వద్దు. అతి ఫెలోషిప్ అయింది అతి. అనుబంధాలు మంచిదే, కానీ పాపములో నెట్టబడేంత అనుబంధాలు వద్దు. అన్న, చెల్లి, అక్క, తమ్ముడు అనుకుంటానే సమీపమై చొరవగా వ్యవహరించి చివరికి ఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తుల్ని ఎంతోమందిని మనం గమనించున్నాం లోకంలో. అక్కడ కూడా హద్దే. నువ్వు అన్నా అన్నా చెల్లి అన్నా కూడా హద్దే. దాన్ని ఆధారం చేసుకుని అతి మంచితనంలోకి వెళ్ళి అతి చొరవలోకి వెళ్ళి మరీ.